భరతుడికి. ఇప్పుడు రాముడు అరణ్యవాసానికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి దశరథ మహారాజు మరణిస్తాడు. రాజు లేడు, ఇంకా రాజు లేడు అయోధ్య నగరానికి. అప్పుడు ఈ వశిష్ఠులు ఋషులు ఉంటారు కదా, వీరందరూ కలిసి సమావేశమై ఈ విధంగా రాముడు అరణ్యవాసానికి వెళ్ళినాడు, భరతుడు శత్రుఘ్నుడు మేనమామ గారింటి ఉన్నారు. మరి ఇప్పుడు రాజ్యానికి రాజు లేడు, రాజు లేకపోతే అల్లకల్లోలమైపోతుంది. మార్కండేయ మహాముని వీళ్ళందరూ కూడా చర్చ చేసి వెంటబడి ఆ నలుగురిలో శ్రేష్ఠుడైన వాడికి పట్టాభిషేకం చేయండి అని చెప్తే అప్పుడు వశిష్ఠుడు దూతలను పంపిస్తాడు. ఈ విషయం తెలియకుండా, ఎవరికి భరతుడికి తెలియకుండా, అంటే తండ్రి చనిపోయినంటే ఆయన ఏమన్నా కావచ్చు, కాబట్టి రహస్యంగా వారిని ఇక్కడ త్వరగా తీసుకొని రమ్మని చెప్తారు. అంటే మీ దుఃఖాన్ని ముఖంలో కనిపించకుండా, దశరథ మహారాజు చనిపోయిన విషయం తెలియకుండా ఆ భరతుడిని ఇక్కడికి తీసుకొని రండి అని దూతలు పంపిస్తే, ఆ దూతలు వెళ్ళేసరికి భరతుడికి ఒక చిలుకలు వస్తుంది. ఆ చిలుకలలో ఈ దశరథ మహారాజు